ఇటీవల ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఎక్కడ ఇంటర్వ్యూ ఇచ్చినా ఏదో విధంగా ఏపీ ప్రస్తావన తీసుకొని వచ్చి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నారు, chandrababu నాయుడు గెలుస్తున్నారు, టీడీపీ గెలుస్తుంది అని చెప్పేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. chandrababu నాయుడు ప్రశాంత్ కిషోర్ కలిసి పనిచేస్తున్నారు, chandrababu నాయుడు దగ్గర వంద కోట్లు తీసుకున్నారు ప్యాకేజ్, అందుకే ప్రశాంత్ కిషోర్ ఇలా మాట్లాడుతూ ఉన్నారని ysr congress party ఆరోపిస్తూ వచ్చింది. పీకే మాత్రం తాను ఏ పార్టీకి పనిచేయడం లేదు, కేవలం బయట నుంచి చూసి ఈ వ్యవహారాలు చెప్తున్నాను అంటూ మాట్లాడేవారు. అయితే ఇప్పుడు bengal cm mamatha benarjee prasanth kishore chandrababu Naidu మధ్య ఉన్న సంబంధాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రశాంత్ కిషోర్ chandrababu నాయుడు కోసం పనిచేస్తూ ఉన్నారు, నాకు పక్కా సమాచారం ఉంది తనకు అంటూ Mamatha benarjee ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కేవలం chandrababu నాయుడు కోసమే కాదు, బీజేపీని గెలిపించేందుకు కూడా ప్రశాంత్ కిషోర్ పనిచేస్తున్నారు, ఇవన్నీ తనకు పక్కాగా సమాచారం ఆధారంగానే చెబుతున్నానని కూడా Mamatha benarjee చెప్పారు. అంటే ఇంతకాలం ysr congress party ఆరోపిస్తున్న అంశాలే నిజమనేలాగా Mamatha benarjee వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. chandrababu నాయుడు ప్రశాంత్ కిషోర్ కలిసి పనిచేస్తున్నారు, రెండు మూడు సార్లు భేటీ కూడా జరిగింది. అయినప్పటికీ కూడా కలిసి పనిచేస్తున్నాం అని చెప్పి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని బయటకు చెబితే పెద్దగా క్రెడిబిలిటీ ఉండదు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ వ్యూహాత్మకంగా తాను తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయడం లేదు అని చెప్తూనే తాను ఒక తట తటస్థుడిని అన్నట్టుగా తనకు తాను కలరింగ్ ఇచ్చుకొని తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, ycp ఓడిపోతుంది అని చెప్పడం ద్వారా తటస్థమైన ప్రజల్లో ఎవరి వైపు మొగ్గు చూపాలి అనే ఆలోచనలో ఉన్నవారు, గెలిచే పార్టీ వైపే మొగ్గు చూపే స్వభావం ఉన్న ఓటర్లను వీళ్ళందరినీ ప్రభావితం చేసేందుకు ప్రశాంత్ కిషోర్ chandrababu నాయుడు కలిసి ఈ ఎత్తు వేశారా, మేము కలిసి పనిచేయడం లేదు వేరు వేరు అని చెబుతూనే ప్రజల్ని ప్రభావితం చేసేందుకు ఒక ప్లాన్ ప్రకారం వీళ్ళు ఇలా వ్యూహం పన్నారా అన్నది ఇప్పుడు Mamatha benarjee చేసిన వ్యాఖ్యల ఆధారంగా ఎవరికైనా అనిపిస్తుంది.